కుటుంబ సభ్యులుగానే పరిగణించి ఉమా గారిని మీ అందరి సమక్షంలో సవినయంగా సగౌరవంగా రేపటి నామినేషన్ కార్యక్రమానికి నాతో పాటు రావాల్సిందిగా ఆహ్వానిస్తూ నమస్తే అమ్మా.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా chandrababu గారి నాయకత్వం, వర్ధిల్లాలి దేవినేని ఉమా గారి నాయకత్వం, వర్ధిల్లాలి కృష్ణప్రసాద్ గారి నాయకత్వం.
అందరికీ మొన్నే విజయవాడ పార్లమెంటు అభ్యర్థిగా కేశినేని చిన్ని శివనాథ్ గారు కూడా నామినేషన్ వేశారు. ఆ కార్యక్రమంలో కూడా అందరూ కూడా పాల్గొన్నారు. రేపు కూడా నందిగాంలో తంగిరాల సౌమ్య గారు కూడా నామినేషన్ వేస్తున్నారు. అట్లాగే మైలవరంలో వసంత కృష్ణప్రసాద్ గారు ఇక్కడ కూడా నామినేషన్ వేస్తున్నారు. రెండు నామినేషన్ కార్యక్రమాల్లో ఇద్దరు కూడా పాల్గొంటాం. అట్లాగే అందరం కూడా కలిసి రేపు ఎన్నికల్లో మన ఎన్డీఏ కూటమి అభ్యర్థుల్ని అటు కేశినేని చిన్ని శివనాథ్ గారిని, అట్లాగే వసంత కృష్ణప్రసాద్ గారిని సైకిల్ గుర్తు మీద ఓటేసి మనందరం కూడా మంచి మెజార్టీతో గెలిపించుకొని chandrababu naidu గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. ఎన్డీఏ కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలో రావాలి. తప్పకుండా మనందరం కూడా కలిసిమెలిసి గతంలో రాజకీయ పోరాటాలు చేశాం, జైలుకి వెళ్ళాం, కేసులు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి. కానీ ఇవాళ ఒక రాక్షసుడు ఈ రాష్ట్రాన్ని నాశనం చేస్తా ఉన్నాడు. ఒక జగన్మోహన్ రెడ్డి పరిపాలన రాష్ట్రాన్ని నాశనం చేసింది అన్ని రంగాల్లో. కాబట్టి ఈరోజు వసంత కృష్ణప్రసాద్ ఆ పార్టీ నుంచి వచ్చి మన పార్టీలో చేరి మన అభ్యర్థిగా మన ముందుకు వస్తున్నాడు. కాబట్టి వాళ్ళ నాయకులు తీసుకున్న నిర్ణయానికి మనందరం శిరోధార్యంగా భావించి అందరం కూడా కలిసిమెలిసి గ్రామాల్లో గ్రామ పార్టీలు చాలా పటిష్టంగా ఉన్నాయి, అట్లాగే మండల పార్టీలు ఉన్నాయి, అట్లాగే యూనిట్, క్లస్టర్, బూత్, ఆ విధంగా బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ దగ్గర దగ్గర అరవై మూడు పర్సెంట్ ప్రజలు మన ఏదైతే ఓటీపీ ఇచ్చి మనతో భాగస్వాములు అయ్యారు. వాటి గ్రామంలోకి వచ్చినప్పుడు తప్పకుండా ఎవరైతే ఆ బూత్ కమిటీ సభ్యులు ఉన్నారో, ఎవరైతే ఆ యూనిట్ సభ్యులు ఉన్నారో, ఎవరైతే ఆ క్లస్టర్ సభ్యులు ఉన్నారో గ్రామ పార్టీ నాయకత్వాన్ని బలపరుస్తూ మండల నాయకత్వాన్ని కూడా సమన్వయం చేసుకుంటూ అందరం కూడా కలిసిమెలిసి ముందుకెళ్దాం. అంటే అందరూ కూడా ఏదైతే మరి గతంలో కోవండి సుధాకర్ రావు గారు ఇక్కడ ఇన్ఛార్జిగా ఆయన పనిచేశారు, ఎన్నికల్లో పోటీ చేశారు, ఓడిపోయి మళ్ళీ మన పార్టీలో చేరారు. ఆయనకి మన పార్టీ ఇన్ఛార్జ్ ఇచ్చాం. ఇచ్చిన తర్వాత ఆయన మరి పనిచేసిన తర్వాత నేను రావటం జరిగింది. దగ్గర దగ్గర పదిహేను సంవత్సరాల క్రితం కరెక్ట్గా పంతొమ్మిది ఇరవై రోజుల ముందు నేను రావడం జరిగింది. అప్పుడు ఎవరైతే గ్రామ పార్టీలు ఉన్నాయో, ఎవరైతే మండల పార్టీలు ఉన్నాయో, ఎవరైతే ఆ రోజు సమన్వయ కమిటీ సభ్యులుగా ఉన్నారో ఒక్క నాయకుడిని కానీ ఒక్క కార్యకర్తను కానీ పక్కకు తప్పించకుండా, బయట పార్టీలకు పోనివ్వకుండా, వాళ్ళకి ఇచ్చిన పదవుల్ని గౌరవిస్తూ, ఏదో కుటుంబం తర్వాత ప్రతి ఒక్కరిలో ఇద్దరిలో ఒకటి మంచి ఉంటుంది, ఒకటి చెడు ఉంటుంది, ఒకటి తప్పు ఉంటుంది, ఒకటి రైట్ ఉంటుంది. అయినప్పటికీ కూడా అన్ని సమన్వయం చేసుకొని ఈ పదిహేను సంవత్సరాలు కూడా ప్రతి ఒక్క కార్యకర్త నాయకుడు కాడు సుధాకర్ రావు ఎవరినైతే నియమించారో వాళ్ళందరినీ కూడా తెలుగుదేశం పార్టీ ముందుకు తీసుకెళ్ళిందని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ శాసనసభ్యుడిగా కృష్ణప్రసాద్ కావచ్చు, ఒక బాధ్యత గల పదవిలో నేను ఇక్కడ ఉండటం కావచ్చు, పార్టీ జనరల్ సెక్రటరీగా కావచ్చు, మేమిద్దరం కూడా మీ అందరికీ అందుబాటులో ఉంటాం. దేవినేని ఉమా చచ్చే వరకు ప్రజల్లో ఉంటాడు, దేవినేని ఉమా చచ్చే వరకు మీతో ఉంటారు. గుర్తుపెట్టుకోండి. మా ఇద్దరికి రాజకీయంగా పార్టీలు వేరే పోరాటాలు చేసుకున్నాం, దెబ్బలాడుకున్నాం. ఎందుకంటే తొంభై తొమ్మిది ఎన్నికల్లో ఇద్దరం కలిసి పోటీ చేశాం. ఇద్దరం, అతను కాంగ్రెస్ పార్టీకి, నేను తెలుగుదేశం పార్టీ. తొంభై నాలుగులో రమణ గారు అక్కడ శాసనసభ్యుడిగా గెలవటం, మంత్రి అయ్యారు. తొంభై తొమ్మిదిలో మీ ఇద్దరం కలిసి పోటీ చేశాం. తను కాంగ్రెస్ పార్టీలో, నేను తెలుగుదేశంలో. తర్వాత రెండు వేల నాలుగులో వసంతనాగేశ్వరరావు గారు ఆ పార్టీ తరఫున, నేను తెలుగుదేశం తరఫున పోటీ చేశాం. తర్వాత మైలవరానికి నేను రావటం జరిగింది. మైలవరం నుంచి మొన్న తొమ్మిదిలో పద్నాలుగులో తొమ్మిదిలో తొమ్మిదిలో పద్నాలుగులో మనం ఇక్కడ గెలవడం జరిగింది. పంతొమ్మిదిలో మొన్న ఎన్నికల్లో ప్రసాద్ వైసీపీ నుంచి పోటీ చేయటం, నేను తెలుగుదేశం నుంచి పోటీ చేయడం జరిగింది. మరి తను శాసనసభ్యుడిగా గెలిచాడు. ఈ ఐదేళ్లు ప్రధాన ప్రతిపక్షంగా మనం పోరాటం చేసుకున్నాం. తన పార్టీ తరఫున తను, మన పార్టీ తరఫున మనం ఎన్నో ఇబ్బందులు, కేసులు, కష్టాలు ఎన్ని ఉన్నప్పటికీ కూడా మళ్ళీ ఇవాళ ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, chandrababu naidu గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలి, కాబట్టి మనందరం కూడా కలిసి ముందుకెళ్లాలని తను మన పార్టీలో చేరటం, chandrababu naidu గారు చేర్చుకోవటం, మరి ఈరోజు మన మైలవరం టికెట్ను అతనికి ఇవ్వటం, మనందరం కూడా కలిసి అటు శివనాథ్ని ఇటు ప్రసాద్ని ఇద్దరిని కూడా మంచి మెజార్టీతో గెలిపించుకొని రేపు నామినేషన్ కార్యక్రమానికి అందరూ రావాలని దయచేసి గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క కార్యకర్తకి, నాయకుడికి చెప్తున్నాను. ఎవరో కూడా అభద్రతా భావం వద్దు. ఎవరో ఎవరైతే మీ గౌరవాలు ఇప్పుడు దాకా కాపాడబడినాయో, ఎందుకంటే ఈ పార్టీ కార్యకర్తల కష్టం. రాంబాబు గారు రండి. ఎందుకంటే దగ్గర దగ్గర వీళ్ళందరూ కూడా పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి ఒక ఎమ్మెల్యే అభ్యర్థి మధ్యలో గ్యాప్ వచ్చినప్పటికి కూడా మళ్ళీ రాష్ట్ర కార్యదర్శిగా గౌరవించింది తెలుగుదేశం పార్టీ, that is Chandrababu Naidu.
ఎప్పుడో రాంబాబు గారు ఎన్టీ రామారావు గారి ఆశీస్సులతో ఎమ్మెల్యే అభ్యర్థిగా గుర్తించబడ్డాడు. అయినా ఇవాళ ఒక రాష్ట్ర కార్యదర్శిగా పార్టీ కోసం కార్యకర్తగా పనిచేస్తా ఉన్నాడు. ఇటువంటి నాయకులు బొమ్మసాగర్ గారు కావచ్చు, ఇటువంటి నాయకులు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని వర్గాల్లో కూడా ఈ తల్లి రాళ్ళ దెబ్బలు తింది. నా ముందు కారు ముందు కూర్చొని నా ప్రాణం పోయినా నా తల పగిలినా పర్వాలేదు, మనందరం కూడా కలిసి ముందుకెళ్ళాలని పోరాటం చేసిన లాయర్ కానీ, శ్రీనివాసరావు గారు కానీ, మహాలక్ష్మి కానీ, శ్రీలక్ష్మి కానీ, సాంబశివరావు గారు కావచ్చు, ఇటు చాలా మంది పేర్లు అన్ని ఎంతో మంది కార్యకర్తలు నాయకులు ఉన్నారు. కాబట్టి దయచేసి అందరూ కూడా ఒకటే చెప్తున్నాం, ప్రసాద్ కావచ్చు, నేను కావచ్చు, ఇద్దరం ఇక్కడే అందుబాటులో ఉంటాము. కాబట్టి ఏ ఒక్కళ్ళు కూడా అభద్రతా భావంతో ఎవరో ఇవాళ మధ్యలో దళారులు వచ్చి మీ మీద పెత్తనాలు చేసి, బయట పార్టీ వ్యక్తులు వచ్చి మీ జోలికి వచ్చి మీ మీద పెత్తనం చేయడానికి ఎవరూ కూడా మీ ఇద్దరం కూడా సహించాం. ఏదైతే గ్రామ పార్టీ వాళ్ళు chandrababu naidu గారు చాలా స్పష్టంగా చెప్పారు, నలభై రెండేళ్లగా పార్టీ కార్యకర్తలు నాయకులు ఈ పార్టీని కాపాడుకుంటూ వస్తున్నారు. ఎవరైతే వాళ్ళు మీరు బాధ్యతలు తీసుకున్నారో మీరందరూ కూడా గ్రామాల్లో పార్టీ కార్యకర్తను కాపాడండి, నాయకుడు గౌరవాన్ని కాపాడండి. వాళ్ళు ఎంతో కష్టపడి ఈ జెండాని కాపాడి, పార్టీని కాపాడి మన కోసం దెబ్బలు తిని జైలుకి వెళ్ళి కష్టాలు పడి ఎన్నో ఉన్నారు. ఇవాళ అవకాశం పార్టీ మీకు ఇచ్చింది. పదిహేను ఏళ్ల క్రితం పార్టీ సుధాకర్ బాగా కష్టపడ్డాడు. కోవిడ్ జయరాం గారు చాలా ఉన్నతమైన అమెరికాలో ఉండి పార్టీ కోసం ఎంతో కష్టపడుతున్నాడు. అయినప్పటికీ కూడా ఆ రోజు chandrababu naidu గారు పదిహేను ఏళ్ల క్రితం నాకు ఒక అవకాశాన్ని ఇచ్చారు. దగ్గర దగ్గర మరి నేను కూడా దగ్గర దగ్గర ఐదు సార్లు పార్టీ తరఫున బీఫామ్ తీసుకున్నాను. దురదృష్టం ఒకసారి నా వల్ల పార్టీకి ఒక సీటు పోయింది. అది నన్ను ఎప్పుడు కూడా బాధ పెడతా ఉంటుంది. నా వల్ల తెలుగుదేశం పార్టీ ఒక ఒక ఎన్నికల్లో ఒక సీటు పోయిందని నేను ఎప్పటికీ బాధపడుతూ ఉంటాను. అదేవిధంగా ఈరోజు కృష్ణప్రసాద్కి అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని తను ఎవరైతే మీరు కష్టపడి మమ్మల్ని పదిహేనేళ్లు నన్ను కాపాడారో, రేపు ఈ ఐదు సంవత్సరాలు ఇతను ఇక్కడ శాసనసభ్యుడిగా పనిచేస్తాడో, అందరం కూడా కలిసి మీ గౌరవాన్ని కానీ, మీ పడ్డ కష్టాన్ని కానీ, మీ ఇబ్బందులు కానీ అధిగమిస్తాం. ఎందుకంటే ఇవాళ తెల్లచొక్కాలు వేసుకుని దళారులు నలుగురు తయారయ్యి మేము పెత్తనం చేస్తామని కృష్ణప్రసాద్ దగ్గర కృష్ణప్రసాద్ మాటలు, నా దగ్గర నా మాట అని చెప్తే వినడానికి ఎవరు కూడా సిద్ధంగా లేవు. కాబట్టి ఆ దళారులను ఎవ్వరు కూడా మీరు పట్టించుకోమాకండి. వాళ్ళు ఏంటంటే ఆ రాజకీయ దళాలు ఏంటంటే వాళ్ళ బతుకు తెరువు కోసం ప్రతి ఐదేళ్లకి కృష్ణప్రసాద్ మీద, దేవినేని ఉమా మీద, సుధాకర్ మీద ఇట్లా చెప్పి బతుకుతూ ఉంటారు. వాళ్ళ గురించి మీరు పట్టించుకోమాకండి. దయచేసి గ్రామాల్లో ఇప్పుడు వెంకటే ఇక్కడ రామకృష్ణ ఉన్నాడు, గుంటుపల్లి రామకృష్ణ, జాస్తి రామకృష్ణ, ఇటురాయ వెంకయ్య, వీళ్ళంతా అన్నయ్య రామకృష్ణ ఏంటంటే ప్రసాద్, వీళ్ళంతా కూడా వీళ్ళంతా కూడా ఎందుకంటే నరసింహయ్య గారు తెలుసు, నరసింహయ్య గారు అయ్యా, నరసింహయ్య గారు అబ్బాయి వెంకట్రావు, వెంకట్రావు గోపాలకృష్ణ గారు, సాంబశివరావు గారు, వెంకయ్య, వీళ్ళందరూ ఏంటంటే నిబద్ధతతో శ్యామ్ ఉన్నాడు, ప్రసాద్ ఉన్నాడు, వీళ్ళంతా వెంకట్రావు ఉన్నాడు, మా నరసింహ గారు అబ్బాయి.
వెనకరండి అన్న, ఫోన్ వచ్చేస్తుంది కెమెరా. అమ్మ కొంచెం కొంచెం అటు జరుగు.
సో వీళ్ళంతా ఏంటంటే వాళ్ళ తండ్రి గురించి, నరసింహ గారి గురించి కూడా తెలుసు. వాళ్ళ విగ్రహాన్ని కూడా గుండుపల్లిలో నరసింహ గారి విగ్రహాన్ని కూడా మనం పెట్టాలి. ఎన్టీ రామారావు విగ్రహాన్ని, నరసింహ గారి విగ్రహాన్ని కలిపి ఇంకా చాలా మంచి పనులు ఉన్నాయి. తప్పకుండా ఇద్దరం కూడా కలిసి అన్నదమ్ముల్లాగా ఎన్నో పడ్డ కార్యకర్తల మనోభావాలు కానీ, కష్టాలు కానీ, మీరు పడ్డ తిట్లు కానీ, మీ మీద పడ్డ కష్టాలు కానీ, దయచేసి ప్రసాద్ కూడా మన మీద కేసులు పెట్టినాడు కానీ, పెత్తనాలు చేసిన గుమ్మస్తాలు కానీ వాళ్ళందరినీ కూడా పక్కన పెట్టేస్తాడు, మీకు గౌరవిస్తాడు. కూడా మా పార్టీ సీను అధ్యక్షుడిగా కొండపల్లిలో మరి రాళ్ళ దెబ్బలు తిన్నాడు, తిట్లు తిన్నాడు, ప్రసాదం తిట్టాడు, నా మీద దెబ్బలాడతాడు. అయినా సరే పార్టీ జెండా పుచ్చుకొని ఎవరో కూడా ఇక్కడే లాయర్ శ్రీనివాస్ గారు ఉన్నాడు. ఇదంతా ఏంటంటే గవర్నమెంట్ పీడలు చేశారు.
గవర్నమెంట్ రాగానే అక్రమ కేసులన్నీ ఎత్తేసి జీవో తీసుకురావాలి సార్ మీరు.
తప్పకుండా అవన్నీ chandrababu naidu గారు, లోకేష్ బాబు అవన్నీ కూడా బాధ్యత తీసుకుంటారు, మేము కూడా బాధ్యత తీసుకుంటాం. కాబట్టి ఇక కేసుల గురించి ఈ రాళ్ళ దెబ్బలు ఇవన్నీ కూడా మీరు అన్ని కూడా కాబట్టి ఇవన్నీ కూడా ఉన్నాయి. దగ్గర దగ్గర నేను కూడా మన కేసులు తీస్తే ఎనభై ఏడు కేసులు వచ్చినాయి. కాబట్టి ఇవన్నీ వస్తాయి. కాబట్టి కేసులు ఇవన్నీ కూడా తప్పకుండా ఆ కేసుల విషయంలో కానీ, మీ భద్రత విషయంలో కానీ, మీ భవిష్యత్తు విషయంలో కానీ మీ ఇద్దరం కూడా బాధ్యత తీసుకుంటాం. అట్లాగే పావుడి సుధాకర్ని కూడా ఇట్లాగే చేయెత్తి చేయెత్తి కలుపుతాం పావుడి సుధాకర్ని. ఎందుకంటే తను కూడా త్యాగం చేశాడు, ఇక్కడ ఐదు సంవత్సరాలు ఇన్ఛార్జిగా పనిచేశాడు, గౌరవంగా నా కోసం తప్పుకున్నాడు. ఈ రోజుకి మా ఇద్దరి మధ్య ఒక్క మాట పొరపచ్చలేదు. ఎవరి దగ్గర? సుధాకర్ దగ్గర, నా దగ్గర ఒక్క మాట పొరపచ్చలేదు. అతను పెట్టిన కార్యకర్తను కానీ, అతను పెట్టిన నాయకుడిని కానీ ఇంతవరకు నేను పక్కకు కూడా కదిలించలే. ఎందుకంటే అతను త్యాగం చేశాడు ఇక్కడ. అతను త్యాగం చేయబట్టే నేను ఇక్కడ పది సంవత్సరాలు ఎమ్మెల్యే అయ్యాను, ఐదేళ్లు మంత్రి అయ్యాను, మళ్ళీ ఐదేళ్లు ఇన్ఛార్జ్ అయ్యాను. కాబట్టి ఇక్కడ ఆ నాయకుడు అక్కడ గౌరవం ఇవ్వబట్టే కలిసి వచ్చారు. కాబట్టి కోమటి జయరాం గారు, సుధాకర్ గారు ఈ పదిహేను ఏళ్ళు నేను పనిచేయగలిగాను. అట్లాగే ప్రసాద్ కూడా ఇవాళ బాధ్యత chandrababu naidu గారు ఎందుకు ఇచ్చారంటే, ఇవాళ ప్రతి ఒక్క సీటు మనం గెలవాలి, కాబట్టి ప్రతి ఒక్కటి కూడా మనం ముందుకెళ్లాలనే ఉద్దేశంతో ఒక అవకాశం ప్రసాద్కి ఇచ్చారు. కాబట్టి మనందరం కూడా పెద్ద మనసుతో ఇవన్నీ మీరు ఇప్పుడు ఇతనున్నాడు మన అప్సర్ మొన్న బయట పార్టీ వాడు వచ్చి పెత్తనం చేసేపాటికి ఆ మనసు గాయపడింది. రంజాన్ సమయంలో నేను చెప్పాను, బ్రదర్ ఇటువంటి తెలిసి తెలియక జరుగుతూ ఉంటాయి, మీరందరూ కూడా ఆ రోజు పోటీ చేయడానికి అభ్యర్థి లేకపోతే బతిమాలి బామాలి వాళ్ళ భార్య నుంచోబెట్టడం జరిగింది.
కలిశాను, ఇంటికి వెళ్ళి కలిశాను.
సో కాబట్టి మీరందరూ కూడా ఇటువంటి విషయాల్లో చాలా పెద్ద మనసుతో ఒకరికొకరు మాట్లాడుకొని కూర్చొని డిస్కస్ చేసుకొని ఆ గ్యాప్స్ అన్ని కూడా లేకుండా, వెంకటనారాయణ సార్ అక్కడ కూడా వీళ్ళు కూడా ఎన్నో దోషంలో ఎన్ని భూషణలు అన్ని జరిగినాయి.
తను కూడా నిన్న కూడా ఉన్నాడు ఆఫీస్కి ఈరోజు కూడా వచ్చాడు.
ఎంతో వెంకటేశ్వరు గంగినేని ఇట్లా చాలా గ్రామాల్లో కొటికలపూడి అన్ని కూడా అందరూ కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి.
వెంకటేశ్వర.
మళ్ళీ మనం కూర్చొని ఎప్పుడు ప్రతి ఒక్కసారి కలుద్దాం, ఎందుకంటే విలువైన సమయం, రేపు నామినేషన్ ఉంది కాబట్టి తప్పకుండా మరి ఇక్కడికి వచ్చి సౌహృదయంతో తను మనల్ని పిలవటం, మనం కూడా అందరం కలిసి ముందుకెళ్తాం. మళ్ళీ అటు ఎంపీ అభ్యర్థిగా చిన్ని గారిని, ఎమ్మెల్యే అభ్యర్థిగా కృష్ణప్రసాద్ గారిని మంచి మెజార్టీతో గెలిపించుకొని chandrababu naidu గారిని ముఖ్యమంత్రి చేసుకుందాం అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.